బిట్టుగాడి బ్యాచ్ దగ్గరికి వచ్చానండి. ఇంకా అక్కడ పొట్టి మమ్మీ లేదు కదా, నిన్న తీసుకెళ్ళిపోయారు.
ఏంట్రా ఎవరు లేరు?
ఏ డాగు కనబడకపోయినా దానికి సంబంధించిన ఫుడ్ కాస్త ఉంచి వెయిట్ చేస్తూ ఉంటా.
ఎవరు లేరు? ఎవరు లేరు? పొట్టి మమ్మీ లేదుగా.
అన్నీ వస్తాయి నేను వెళ్ళగానే, ఓ పదిహేనో పదహారో ఉంటాయి.
ఆగండి ఆగండి ఆగండి.
తెలుసుగా మీకు, ఇవన్నీ ఓనర్స్ వద్దని వదిలేసిపోయినవి. ఆ షెల్టర్కి ఆపరేషన్ కోసం వచ్చినప్పుడు వాళ్ళు రిజెక్ట్ చేసి అక్కడికి వద్దు అన్నప్పుడు ఇక్కడ ఫుడ్ పెడితే ఇక్కడే అలవాటు అయిపోయి ఉన్నాయి.
దా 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 దా
ఇక్కడ ప్లేస్ ఉంటుంది కదండి, అన్నిటికీ పెడతాం. బిట్టుగాడికి ఆ ప్యారలైజ్డ్ అని తీసుకొచ్చి ఇక్కడ పెట్టాం. ఇవన్నీ ఓనర్స్ని మర్చిపోయి నాతోనే ఉంటున్నాయి.
దా, ఇక్కడ అన్నం పెట్టేదా.
కానీ పొట్టి మమ్మీ వన్ ఇయర్ దాకా అయినట్టుంది, పది నెలలు అయినట్టుంది తను ఇక్కడికి వచ్చి. బాగా అరుస్తుందని హౌస్ ఓనర్ ప్రాబ్లం చేస్తున్నాడని ఆ ఓనర్ తీసుకొచ్చి వదిలేసిపోయాడు ఒక బేబీతో పాటు పొట్టి మమ్మీని. తను ఆ బేబీ చనిపోయింది. ఏ పిల్లలు దొరికినా తీసుకొచ్చి ఇక్కడ వేస్తే తను పాలిచ్చేది, తల్లిలాగా చూసుకునేది, అన్ని పిల్లల్ని ఆడిచ్చేదండి పొట్టి మమ్మీ.
దా
ఇంతకుముందు కూడా ఒకరు అడిగారు, చాలామంది అడిగినా ఎవరికి లేదు. ఒకరు తీసుకెళ్తే కూడా బలవంతంగా మళ్ళీ తెప్పించాను నేను.
దా
నా ముందు చెప్పి తీసుకెళ్లారు, వాళ్ళ ఫోన్ నెంబర్ ఉంది కాబట్టి. సీసీ కెమెరాలు ఇక్కడ ఉన్నాయి కానీ పని చేయట్లేదండి. ఆ ఫోన్ నెంబర్ ఎవరో చేశారని చెప్పాను కదా క్యాచరు, నాకు తెలియదు సార్, నేను చెప్పలేదు ఎవరికి తీసుకెళ్ళమని అని చెప్పిండు ఆయన. ఏం చేస్తాం, సీసీ కెమెరాలు పనిచేయవు, ఎవరు తీసుకెళ్ళిందో నాకు తెలియదు.
దా దా దా
ఇక అరుస్తుందో చేస్తుందనో ఏదైనా కంప్లైంట్ వచ్చో మళ్ళీ వాళ్ళు తీసుకొచ్చి రిటర్న్ తీసుకొస్తేనే మళ్ళీ పొట్టి మమ్మీని మనందరం చూడగలుగుతామండి.
దా. పొట్టి మమ్మీ ఏదిరా? ఎవరు తీసుకెళ్లారు అని?
లేకపోతే ఆ జ్ఞాపకాలు, తన వీడియోస్, వర్షం వచ్చినప్పుడు బండ్లు ఎక్కేది, అల్లరి చేసేది, పిల్లల్ని పట్టుకొని చూసేది, ఆ పాత వీడియోలు, ఆ మెమోరీస్, ప్రతిదానికి ఎక్స్పైరీ ఉంటుందండి లైఫ్లో. దేనికైనా, మూగజీవాలకైనా వేటికైనా కూడా తను ఎక్స్పైరీ కాకముందే అంతే అయిపోయింది, అక్కడికే ఉంది. పొట్టి మమ్మీకి మనతోని ఉండే అవకాశం వెళ్ళిపోయింది. చూసాం ఇక్కడ వేరే డాగ్స్ ఇక్కడ అన్నీ ఉన్నాయి కదా, చిన్న చిన్నవి కూడా వైట్ బేబీస్ అవన్నీ కూడా పార్వో వైరస్ లాగా వచ్చి మోషన్స్ అయ్యి అన్నీ చచ్చిపోయినాయి. ఎంత ప్రయత్నం చేసినా బ్రతకలే.
దా దా
దేవుడు వాటి లైఫే చాలా చిన్నది, మనం ఎంతవరకు చేయాలో అంతవరకు చేస్తూనే ఉన్నాం. కానీ ఏం చేస్తాం, పొట్టి మమ్మీ లేకుండా ఇలా మొదటి రోజు గడిచింది.
దా
ఇది బయట ఉంటుంది, ఈ బ్యాచ్లో కొంచెం ఫైటింగ్ చేస్తూ ఉంటుంది.
దా
అగో నేను నా పర్మిషన్ తీసుకొని లోపలికి వస్తుంది. అంటే పక్కన పెడతా వీటికి, వీటికి ఒక ప్లేస్ ఉంది, అంటే బిట్టుగాడు ప్లేస్ ఉంది కదా. బిట్టుగాడు ఇంతకుముందు స్టేషన్ ముందు ఉన్న ప్లేస్ ఇక్కడికి ఎంతో దూరం కాదండి, పక్కనే.
దా రా మరి, దారా
అది కూడా నేను అక్కడి నుంచే వచ్చింది, వాడు బిట్టుగాడు ఫ్రెండే. ఇక అవన్నీ ఉన్నాయి కానీ పుట్టి మమ్మీ లోను లేని లోటు అయితే కనబడుతుంది.
దా
ఎక్కడున్నా వాడిని కాసేపు ఎత్తుకొని చూసుకునేవాడిని, ఇవన్నిటికి అన్నం పెట్టినా చూసినా కానీ స్పెషల్గా చూసేవాడిని. కానీ ఏం చేస్తాం, వాడి టైం అంతవరకే ఉంది, వెళ్ళిపోయాడు.
తిను.
ఏదైనా జరిగి వాళ్ళు తీసుకొచ్చి వదిలేస్తేనే తెలుస్తుందండి, లేకపోతే తెలియదు. సీసీ కెమెరాలు లేవు కదా, వాళ్ళు ఎవరు తీసుకుపోయినా నాకు తెలియట్లే. మిగతా వాటికన్నిటికీ అన్నం పెట్టేసి వచ్చేసాను రోజు వెళ్ళినట్టుగానే. బిట్టుగాడు అదే అల్లరి. ఇక వాళ్ళ మూగజీవాలకి ఏం తెలుసు అంటే పాపం ఎవరు మిస్ అయినా చచ్చిపోయినా పోయినా ఉన్న వాటివి మౌనంగా ఉండిపోతూ ఉంటాయి అట్లా.
ఏయ్.
ఇక అదే వాటి.